అని చెప్పండి
దాన్ని డిలీట్ చేసుకోండి ప్లీజ్.
సార్. చేసేస్తాను సార్.
ఇక్కడ స్థానికంగా
హలో.
ఒక ఇంజనీరింగ్ కాలేజీలో రెండో సంవత్సరం చదువుతున్న ఒక స్టూడెంటు స్టూడెంట్ని పరిటాల గ్రామానికి చెందిన షేక్ హుస్సేన్ ఎలియాస్ పీసు అతను లవ్ పేరిట ఆ అమ్మాయిని అతని ఫ్రెండ్ సిద్ధు అనే అతని ఫ్రెండ్ రూమ్కి తీసుకెళ్ళి ఆ రూమ్లో పెట్టి అతను బయటికి వెళ్ళేటప్పుడు ఆ సిద్ధు ఆ ఆవిడపై అసాల్ట్ చేసి చేసినట్టుగా ఆ రిపోర్టుపై కంచికచర్ల పోలీస్ స్టేషన్లో కేసు కట్టడం, దర్యాప్తు చేస్తున్నాం. ముద్దాయిల్ని ఐడెంటిఫై చేసాం. సిద్ధు అనే అతను ప్రథమ ముద్దాయి, హుస్సేన్ లవరు రెండో ముద్దాయి, మూడో అతను వాళ్ళకి సహకరించిన చింతల ప్రభుదాసు, ముగ్గురిని అదుపులో తీసుకున్నాం.
అసలు వీళ్ళకి ఎట్లా పరిచయం, అట్లా ఏ రకంగా తెలుసు?
సార్ ఈ
అన్ని ఇన్వెస్టిగేషన్లో తెలుస్తాయండి.
ఆ అమ్మాయి ఇక్కడ అది దర్యాప్తులో మీకు అవన్నీ చెప్తాను,
సార్ ఈ సిద్ధు అనే వ్యక్తి ప్రీవియస్ ఏమన్నా ఆ, కేసులో ఉన్న ముద్దాయి ఉన్నాడు సార్?
వెరిఫై చేస్తాను, అన్నీ వెరిఫై చేస్తాం. ఇప్పుడే కదా, ఇప్పుడే మేము ఇన్వెస్టిగేషన్ ఇప్పుడు స్టార్ట్ చేసాం.
ప్రస్తుతం అతను దొరికిండా సార్?
ఇంకా లేదు.
ఒకళ్ళు ఒకళ్ళని అదుపులో తీసుకున్నాం, మిగతా వాళ్ళ గురించి పార్టీలు పెట్టి గాలింపు చర్యలు పెట్టి
సార్, బ్లాక్మెయిలింగ్ ఎంతవరకు వస్తుంది సార్?
అదే ఇప్పుడే కదా స్టార్ట్ చేసాము. అవన్నీ మనం వెరిఫై చేస్తే కానీ తెలియదు. ఇది లోతైన దర్యాప్తు చేయాలి ఇందులో.
Okay sir.
Okay.